డ్రగ్స్ కట్టడికి బడ్జెట్లో అధిక ప్రాధాన్యత ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. డ్రగ్స్ కంట్రోల్, లా అండ్ ఆర్డర్కు తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్లు కేటాయించింది. గంజాయి, మాదక ద్రవ్యాల వినియోగం, సరఫరాను కూకటి వేళ్లతో పెకిలిస్తామని స్పష్టం చేసింది.
తెలంగాణలో డ్రగ్స్ కట్టడిపై ఫోకస్ పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం అందుకు బడ్జెట్లోనూ భారీగా నిధులు కేటాయించింది. హైదరాబాద్ సహా తెలంగాణ వ్యాప్తంగా చెలరేగిపోతున్న గంజాయి, మాదక ద్రవ్యాల వినియోగాన్ని, సరఫరాను కంట్రోల్ చేసేందుకు బడ్జెట్లో ఫండ్స్ ఇచ్చింది. మాదక ద్రవ్యాల కట్టడి, శాంతి భద్రతల కోసం హోంశాఖకు బడ్జెట్లో తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్లు కేటాయిస్తున్నట్టు చెప్పారు భట్టి విక్రమార్క. తెలంగాణ మాదక ద్రవ్య నిరోధక సంస్థకు తగిన సౌకర్యాలు కల్పించి బలోపేతం చేశామన్న భట్టి, విద్యా సంస్థల్లో డ్రగ్స్ కట్టడికి యాంటీ డ్రగ్ కమిటీలు ఏర్పాటు చేశామని వెల్లడించారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి యాంటీ నార్కోటిక్స్ అంటే డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దటం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి డ్రైవ్ని తీసుకుంది. అడిషనల్ డీజీ స్థాయి అధికారులు నియమించి ఒక పెద్ద వ్యవస్థను ఏర్పాటు చేసి డ్రగ్స్ వ్యతిరేకంగా కఠినమైన నిర్ణయాలు తీసుకునేటట్టుగా ఒక కార్యాచరణ ప్రణాళిక తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. దాంతోపాటు సైబర్ క్రైమ్స్ సంబంధించి కూడా సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సైబర్ క్రైమ్స్ నుంచి కూడా, ఈ డ్రగ్స్ నుంచి కూడా రాష్ట్రాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ముందుకు తీసుకొని పోతున్నటువంటి ఈ ప్రక్రియలో రెండు రాష్ట్రాలు కూడా కలిసి ఒక కోఆర్డినేషన్ కమిటీ ద్వారా చేయగలిగితే ఇంకా పకడ్బందీగా వీటిని నియంత్రించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే రవాణా అనేది దొరుకుతున్నటువంటి డ్రగ్స్ రకరకాల బార్డర్స్ నుంచి వస్తూ ఉన్నాయి కాబట్టి వీటిని నియంత్రించడానికి అడిషనల్ డీజీ స్థాయిలో యాంటీ నార్కోటిక్స్ బ్యూరో స్థాయిలో ఎవరినైతే చీఫ్గా మనం నియమించామో ఆ అధికారి స్థాయిలో ఇక్కడి నుంచి అదే స్థాయి అధిలో ఉన్నటువంటి ఆ రాష్ట్రం నుంచి ఉన్న అధికారితో ఇద్దరు కోఆర్డినేషన్తో ఈ అంశాలపైన పెద్ద ఎత్తున యుద్ధం చేసి ఈ ప్రమాదం నుంచి, మహమ్మారి నుంచి రెండు రాష్ట్రాలని కాపాడుకోవటం కోసం ముందుకు పోవాలని ఒక విధానపరమైన నిర్ణయం కూడా చేయటం జరిగింది.
డ్రగ్స్ కు వ్యతిరేకంగా గళం విప్పాలని సినీ ప్రముఖులకు సైతం పిలుపునిచ్చామన్నారు భట్టి. మాదక ద్రవ్యాల కేసుల పరిష్కారానికి ప్రత్యేక యాక్షన్ ప్లాన్ ను రూపొందిస్తామని చెప్పారు. డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తెలంగాణను మార్చడమే తమ ధ్యేయమని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు.